హాయ్ అండి, నేను మీ రాగచక్కీని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా అన్నంలోకే కాదండి దోశల్లోకైనా సరే ఎంతో కమ్మగా ఉండేటువంటి మినప్పప్పు పచ్చడిని అయితే మీకైతే చేసి చూపిస్తానండి ఈరోజు. అవునండి, మినప్పప్పు పచ్చడినే. ఇది మన అమ్మమ్మల కాలంలో అయితే చక్కగా చేసుకునేవాళ్ళండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే చేసుకోవడం కూడా ఎంతో సులభం అండి. ఒక్కసారి మీ ఇంట్లో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఈ మినప్పప్పు పచ్చడిని వేసుకొని తింటే ఆహా అనాల్సిందే మీరు కూడాను. ఒకసారి నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా చేసుకోవాలో. ఆ విధంగా అయితే మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. రండి, ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను మీకు. ముందుగా చింతపండునైతే తీసుకున్నానండి, నిమ్మకాయ సైజ్ అంతా. నేను తీసుకున్న మినపప్పుకు సరిపోయే విధంగా. మీరు ఎంత మినపప్పు తీసుకుంటే అంతైతే చింతపండు తీసుకోండి. దాన్ని అయితే ముందుగా కడిగేసుకొని చక్కగా నానపెట్టేసుకొని ఉంచుకోవాలండి. అదైతే బాగా మెత్తగా నానాలి. తర్వాత నేనైతే ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయని తీసుకున్నానండి. వాటిని అయితే రెండుగా విరిచి పెట్టుకున్నాను. అప్పుడే లోనున్న విత్తనాలు కూడా బాగా వేగుతాయి. తర్వాత నేను చూపించినటువంటి గిన్నెతోటి ముప్పావు కప్పు వరకు అయితే మినపప్పును తీసుకున్నాను. అవి పొట్టు మినపప్పు అండి. ఈ చట్నీకి పొట్టు మినపప్పు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి గుళ్ళు కన్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు అవైలబిలిటీ లేకపోతే గుళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం నూనె వేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకొని దానిలో ఈ మినపప్పునైతే ఎర్రగా వచ్చే విధంగా అయితే వేయించుకున్నానండి. తర్వాత వాటినైతే పక్కన తీసేసుకొని పెట్టేసుకున్నాను. మళ్ళా అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని వించి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలను అయితే వేసుకొని బాగా వేయించుకోవాలండి. మిరపకాయలు ఎప్పుడు కూడా నల్లగా వేయకూడదండి, చేదొస్తాయి. ఎర్రగా అయితే వేయించేసుకోండి, కలర్ అయితే మారద్దు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలను అయితే తీసుకున్నానండి. ఒక అర స్పూన్ వరకు అయితే జీలకర్రను కూడా తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం మెంతులను అయితే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. తర్వాత కొంచెం కొత్తిమీర కొత్తిమీర కాదండి కరివేపాకునైతే యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా వేయించేసుకున్నాను చక్కగా. ఆ తర్వాత కొంచెం చిన్నులపాయ రెబ్బలను అయితే వేసేసుకోండి. ఇదంతా కూడాను బాగా ఆరాలండి. ఆ తర్వాత మాత్రమే మనం మిక్సీ అయితే తిప్పుకుందాము. ఇప్పుడైతే ఆరిపోయినాయండి మొత్తం. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనమైతే మిక్సీ చేసుకుందామండి. అందరి దగ్గర రోల్ అవైలబిలిటీ లేదని నేను మిక్సీలో అయితే చూపిస్తున్నానండి మీకు. తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి మినప్పప్పును కూడా వేసుకొని కచ్చాపచ్చాగా అయితే మనం కొంచెం మిక్సీ అయితే తిప్పుకున్నామండి. ఈ చట్నీ మెత్తగా ఉంటే బాగోదండి, బరక బరకగా ఉంటే మాత్రమే బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ తిప్పుకున్నాం కదా, దీనిలోకి నానపెట్టి ఉంచుకున్నటువంటి చింతపండుని కొంచెం నీళ్ళను కూడా వేసుకొని మనకి ఎంత పలచగా అయితే కావాలో అంత పలచగా అయితే చట్నీని అయితే తిప్పుకుందామండి. నేనైతే అన్నంలోకే కాబట్టి కొంచెం గట్టిగానే చేసుకున్నాను.
అయితే పలుకు పలుకుగానే ఉండాలండి మినపప్పు పంటికి తగులుతా. తర్వాత పెద్దఉల్లిపాయని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి అంటే చాలండి మిక్సీని. అదైతే పేస్ట్ లాగా అయిపోకూడదు, ముక్కలు ముక్కలుగానే ఉండాలి ఉల్లిపాయలు. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు పచ్చడి అయితే తయారైపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతో టేస్టీ.